హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ జగద్గురు పీఠం వారసురాలు మరియు చైర్మన్ మైలవరపు నాగమణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, అమావాస్య అనగానే చాలామంది భయపడుతుంటారు. అసలు అమావాస్య మంచిదే అంటారా? అమావాస్య రోజు మనం ఎలాంటి పూజలు చేయాలి? ఎలాంటి పూజలు చేస్తే మన కుటుంబానికి కానీ భార్యాభర్తలకు కానీ మంచి జరుగుతుంది? అసలు అమావాస్య రోజు చాలామంది బయటికి పంపించరు, ఎందుకని?
అమావాస్య అనేది చాలా పరవడి రోజు. చాలామంది ఏంటో అమావాస్యని అదేదో భయపడుతుంది, మంచి రోజు కాదన్నట్టు చూస్తారు.
అవును.
కానండి చాలా తప్పు. అమావాస్య పర్వదినం అని కూడా పిలుస్తారు దీన్ని.
ఓకే.
చూడండి ఎంత ఆ పేరులోనే ఉంది అమావాస్య పర్వదినం అని పిలవటంలోనే.
హ్మ్. హ్మ్.
ఎక్కువగా అమావాస్య రోజున మనం మధ్యాహ్న కాల టైంలో పితృదేవతారాధన చేయటం అనేది చాలా మంచిది. ఎవరైతే గతించున్నారో మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తర్పణాలు ఇవ్వటం, తర్వాత ఏదైనా వాళ్ళకి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోవటం బ్రాహ్మడికి, తర్వాత పొత్తర్లను పిలుస్తారు కొన్ని ప్రదేశాల్లో, మోయిన్ అంటారు కొన్ని ప్రదేశాల్లో, తర్వాత స్వయం పాకం అంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి పెద్దల్ని తలుచుకుని ఈ రోజున విశేషంగా మోయన్లు ఇవ్వటం, పొత్తర్లు ఇవ్వటం, స్వయం పాకాలు ఇవ్వటం, పితృదేవతలకి తర్పణాది కార్యక్రమాలు చేయటం, విశేషంగా మీరు ఏదైనా పెద్ద పెద్ద హోమాలు అవి చేసుకోవాలంటే మంచి హోమాలు చేసుకోవటం, ప్రత్యంగిరాదేవి లాంటి వారికి విశేషంగా ఈ అమావాస్య రోజున రాత్రిపూట ఎండుమిరపకాయలతో హోమం చేయటం,
ఓకే.
ప్రత్యంగిరా అమ్మవారిని విధి విధానంతో పూజాది కార్యక్రమాలు చేసుకోవటం అనేది ఈ అమావాస్య రోజున జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అమావాస్య గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదునండి. చాలా మహత్తరమైన రోజు అమావాస్య పర్వదినంగా పిలువబడుతోంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైన దేవీ దేవతల గురించి కానీ ఏదైనా కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు.
ఓకే. ఎలా పూజ చేయాలి మేడం?
ఒక బ్రాహ్మణ్ణి నియమించుకుని మీ అవసరం, మీ పరిస్థితులకు అనుగుణంగా మీరు ఏం చేసుకోదలుచుకున్నారు అది చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా పితృదేవతలకు మటుకు ప్రతి అమావాస్యకి తప్పకుండా పెట్టుకుని తీరవలెను.
హ్మ్. ఓకే.
అదేమ్మా.
అంటే చాలామంది బయటికి పంపించరు కదా అమ్మ.
బయటికి పంపించరంటేనండి
ఇప్పుడు అత్తవారి ఇంటి నుండి మన పుట్టింటికి వచ్చినప్పుడు కూడా ఇది ఈరోజు అమావాస్య కదా, అసలు వెళ్ళకూడదు అనేసి అంటూ ఉంటారు.
ప్రయాణాలు కూడా నిషిద్ధం అంటారు.
అవును.
ఒకవేళ అమావాస్య పర్వదినమే ఆడపిల్ల కదా, పర్వదినం రోజున మనం ఎట్టా పంపిస్తాం?
హ్మ్. ఓకే.
పంపించం కదా. బయటికి ఎందుకు వెళ్ళకూడదు ఈ టైంలో, వెళ్ళకూడని ప్రదేశాలకు ఎందుకు వెళ్ళకూడదు అని కూడా ఉంది కదా మనకి.
అదే మళ్ళీ అవును.
ఎందుకంటే అమ్మా అమావాస్య పర్వదినం కాబట్టి కొంతమంది కృత్యా కార్యక్రమాలు చేస్తారు.
హ్మ్.
అంటే నమ్మేవాళ్ళకి చేతబళ్ళుని అవని, లేకపోతే ఏదైనా ఎర్రనీళ్ళు దిష్టి తీసిపోయటమని, పర్వదినం కాబట్టి అట్లా వినియోగించుకునే అవకాశాన్ని చేసుకునే వాళ్ళు కూడా చేసుకుంటారు కదమ్మా కార్యక్రమాలు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే మనం తిరిగే చోట కొంతమంది వాళ్ళు పోస్తూ ఉంటారు అలాంటి కార్యక్రమాలు చేసి.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకు అనుగుణమైన రోజు కూడా కాబట్టి మనం వాటిని ఎక్కడైనా మనం దాటినా ఆ ఎర్రనీళ్ళు తీసిపోస్తారు.
హ్మ్. హ్మ్.
అవి మనం దాటినా, లేకపోతే ఎవరన్నా నమ్మే వాళ్ళు ఉంటే ప్రయోగాలు చేతబళ్ళు అంటారు కదమ్మా, నమ్మకం ఉన్న వాళ్ళ గురించే నేను చెప్తున్నా.
ఓకే. అవునవును. అవును.
ఇట్లాంటివన్నీ వాళ్ళు చేసి అక్కడ ఏదన్నా వదిలేసినా, ఆ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్న టైంలో మనం అనుకోనట్టు మనం ఆ ఏరియాకి వెళ్ళినా మనకు దుష్ఫలితాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు మన మీద కూడా అటాక్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున నిషిద్ధము. ఇట్లా బయటికి వెళ్ళటం కానీ చేయటం కానీ అన్నీ పెద్దలు మన మంచి కోసమే ఇవి పెట్టారు.
హ్మ్. మరి అలాంటప్పుడు అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే మంచిదంటారు. అదెందుకని అమ్మ?
అయ్యో, ఎందుకు మంచిది కాదండి అసలు అమావాస్య రోజున.
అహా! ఆడపిల్ల పుడితే మంచిది అంటారు.
అవును, ఎందుకు
ఎందుకని? అంటే అలాంటప్పుడు మంచిది అంటారు. మరి ఆడపిల్లలను ఎందుకు బయటికి పంపించరు?
ఆడపిల్ల ఎవరైనా అమావాస్య రోజున బయటికి పోవటం అనేది కొద్దిగా మంచి కోసం.
హ్మ్. హ్మ్.
అట్ట దుష్ఫలితాలు ఉంటాయి కాబట్టి వెళ్లకుండా ఉంటే మంచిది కదా. బయటికి వెడతామండి, ఎవరో ఒకళ్ళు ఎర్రనీళ్ళు తెచ్చి తీసి పోస్తారు, మనం దాటతాం కదా, దాటటం వల్ల ఆ ప్రభావం మనకు వస్తుంది కాబట్టి నిషిద్ధం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఒకవేళ ఇప్పుడు హాస్పిటల్‌లో మనం ఒక పాపనో, బాబో పుట్టి అంటే పాప పుట్టినప్పుడు మనం అట్లాంటి ప్లేస్ నుండి ఒకవేళ వస్తే ఏమైతదన్నట్టు?
అమావాస్య రోజున రారు, ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉండటమే మంచిది.
ఓకే. ఓకే.
ఒక డెలివరీ అయినా కూడా ఆ రోజున ఇంటికి తీసుకొచ్చుకోవటం అనేది మంచి పద్ధతి కాదు
హ్మ్. ఓకే.
కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆడపిల్ల విషయం అన్నారు.
హ్మ్.
ఆడపిల్ల పుట్టకూడదని ఎక్కడా లేదండి. అసలు శ్రీ మహాలక్ష్మిని అమావాస్య రోజునే మనం పూజించుకుంటాం. దానికి నిదర్శనం ఏంటి? దీపావళి అమావాస్య. అర్థమైందా మీకు?
హ్మ్.
దీపావళి అమావాస్య రోజునే మనం మహాలక్ష్మిని పూజిస్తాం. కాబట్టి అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే చాలా మంచిది, దాన్ని భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఏమన్నా ఉన్నా బ్రాహ్మడు అయ్యగారు ఉన్నాడు, దానికి తగ్గట్టు శాంతో జపము ఏదో చేసి పెడతారు కాబట్టి అంత భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. చక్కగా అమావాస్యని మీరు నిర్భయంగా మంచి రోజుగా పరిగణలోకి తీసుకోవచ్చు.
ఓకే అమ్మ. మంచి విశ్లేషణ అందించారు అమావాస్య గురించి. ధన్యవాదాలు.